రైతుకి ఈరోజు సాగునీటికి నీళ్లు లేవు. రేపొద్దున తాగునీటికి కూడా గత రెండు సంవత్సరాలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడినారో ఆళ్లగడ్డ జనాలు మేము కల్లారా చూసాం ప్రతిపక్షంలో. మరి ప్రతి సంవత్సరము నీళ్ళ ట్యాంకర్లు పెట్టి ఎన్ని సంవత్సరాన్ని ఈరోజు నీళ్లు అందించే ప్రయత్నం చేస్తాం. ఆ సమస్య ఆళ్లగడ్డ ప్రజలకి సిరివెల్ల, ఎస్పెషల్లీ సిరివెల్ల నుంచి చాగలమర్రి వరకు ఎక్కడ కూడా నీటి సమస్య అనేది లేకుండా చూసుకోవాలని చెప్పి ఆ రోజు ఆళ్లగడ్డ జనాల తరపున, ప్రజల తరపున ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం మాత్రమే ఇవ్వడం మాత్రానికి వెళ్ళాను తప్ప ఏదో ప్రోటోకాల్ బ్రేక్ చేసే ఆలోచన కూడా నాకు లేదు. మరి అలాగే విధంగా ఈరోజు చూసుకుంటే ఏ ప్రోటోకాల్తో ఈరోజు నేను రైతుల కోసం వచ్చాను, ఏం ప్రోటోకాల్ ఉందని ఈరోజు అధికారులతో నేను మాట్లాడితే స్పందించే పరిస్థితి. అదే ప్రోటోకాల్తో నేను ఆ రోజు కలెక్టర్ ఆఫీస్ గారికి వెళ్ళడం జరిగింది. ఒకవేళ నేను వెళ్ళి అక్కడ కూర్చున్నందుకు కలెక్టర్ కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ ఏమన్నా రూల్స్ అతీతంగా నేను కూర్చున్నానని భావిస్తే I will abandon by the law.
డైరీ విషయంలో కూడా.
అది నిజ దాంట్లో నిజం ఉందని చెప్పి నేను అనుకోను. విజయ డైరీ అనేది ఒక ప్రైవేట్ బాడీ, దాంట్లో చాలా అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో కూడా లేవనెత్తాము. కాకపోతే అది మ్యాక్స్ చట్టంలో ఉంది కాబట్టి దానికి తగ్గ రూల్స్ ని మేము ఫాలో అవ్వకుంటూ జ- ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ అంటే నేను వారంలో అయిపోకూడదు విజయ డైరీ, వారం కూడా పట్టేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లాంటి ప్రభుత్వం మా ప్రభుత్వం అవుతాయి. కానీ ఏదున్నా ఒక సిస్టము, ఒక రూల్స్, ఒక పద్ధతి పాటించే మనం ముందరికి వెళ్ళాలని చెప్పి మా నాయకులు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి ఇంత టైం పద్ధతి ప్రకారం వెళ్తున్నాం. మీరు గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని రోజులు దింపినారు? మా అబ్బాయి కదా ఉండింది, వారంలో దింపినారు. ఏ రూల్ పాటించలేదు. ఏ ఒక్క సిస్టమ్ ని బ్రేక్ చేసి ఆ రోజు విజయ డైరీ వాళ్ళు తీసుకున్నారు. కానీ కొద్దిగా లేట్ అయినా ఇబ్బందిగా ఉన్న ప్రతి రూల్ ప్రతి సిస్టమ్ ని ఫాలో అయ్యే రేపు పొద్దున విజయ డైరీ కూడా చైర్మన్ ని మార్చడం అనేది జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.